Armoor మండలం చేపు గ్రామంలోని క్షత్రియ ఇంజనీరింగ్ కళాశాలలో ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని నిర్వహించారు. అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని క్షత్రియ కళాశాల ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ నిర్వహిస్తున్న రెగ్యులర్ యాక్టివిటీస్ లో భాగంగా పర్యావరణాన్ని రక్షించాల్సిన బాధ్యత పౌరులది కాబట్టి వారు వివిధ కార్యక్రమాలను ఈ రోజు నిర్వహించడం జరిగింది. కొంతమంది విద్యార్థులు చిత్రలేఖనం మరియు మరికొంతమంది విద్యార్థులు ప్లాస్టిక్ నిషేధాన్ని అరికట్టడానికి ఉపన్యాసాలు, అలాగే కొంతమంది విద్యార్థులు ప్రకృతిని రక్షించడానికి, పచ్చదనాన్ని పెంచడానికి మొక్కలు నాటడం ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కొంతమంది విద్యార్థులు దగ్గరలో ఉన్న పాఠశాలకు వెళ్లి పాఠశాల విద్యార్థులకు అవగాహన కల్పించారు. క్షత్రియ కళాశాల ప్రాంగణంలో కొన్ని మొక్కలు నాటారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి క్షత్రియ కళాశాల యాజమాన్యం ఎంతో సహకరించింది. ఈ కార్యక్రమంలో కళాశాల director Aljapur Virender, I Q A C coordinator doctor Veda Prakash, mechanical H O D Kiran Kumar, civil engineering H O D Raj Kumar, sports incharge Bridges Raj, కళాశాల T P O Sunil Gatadi, N S S coordinator P Shivaraj పాల్గొన్నారు.